గుడ్ మార్నింగ్ అండి, welcome to detective Narada news. అప్పుడు బిల్ క్లింటన్, ఇప్పుడు జేడీ వాన్స్. ప్రధానంగా భారతదేశంలో అమెరికాకు చెందిన కీలక నేతలు పర్యటించినప్పుడే ముష్కర్లు ఇలాంటి దాడులు తెగబడుతున్నారా ఇత్యాది అంశాలన్నీ ప్రస్తుతం పోలీసులు దర్యాప్తులో వెల్లడి కానున్నాయి. ఈ మేరకు ఎన్ఐఏ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతుంది. ఎందుకు అమెరికా నేతలే భారత్లో పర్యటించినప్పుడే ఇలాంటి ముష్కర్లు ఎందుకు దాడి చేస్తున్నారు? కేవలం ప్రపంచవ్యాప్తంగా తమ ముష్కర్లపై దృష్టిని మరల్చేందుకే ఇలాంటి దాడులకు తెగబడుతున్నారన్న ఆరోపణలు, విశ్లేషణ కూడా వ్యక్తమవుతున్నాయి. ఇందుకు సంబంధించిన మన డెస్క్ ప్రిపేర్ చేసిన కథనం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అమెరికాకు చెందిన కీలక నేతలు భారత్లో పర్యటిస్తున్న సమయంలోనే కాశ్మీర్లో తీవ్రవాదులు దాడి చేయడం ఇదేం తొలిసారి కాదు. అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ భారత్ రావడానికి ఒకరోజు ముందు రెండు వేల సంవత్సరంలో మార్చి ఇరవైన అనంతనాగ్లోని చిత్తి సింగ్ పారాలో ముప్పై ఆరు మంది సిక్కులను పాకిస్తాన్ మిలిటెంట్లు ఊచకోత కోశారు. ఏకంగా కత్తులు తీసుకొని మన భారతీయుల మెడలు కోసేసి చాలా పాశవికమైన దాడికి తెగబడ్డారు. అప్పట్లో ఈ దాడి ప్రపంచవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపింది. ఇక ఈ దాడి గురించి భారత పర్యటనలో ఉన్న క్లింటన్తో అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి కూడా నేరుగా చర్చించారు. ఈ దాడిలో పాకిస్తాన్ ప్రమేయం స్పష్టంగా ఉందని ఆధారాలతో సహా బిల్ క్లింటన్కు చెప్పారు. ఈ నేపథ్యంలో అమెరికా నుంచి అందాల్సిన సహాయం కూడా తాము సాయం చేస్తామని అప్పట్లో బిల్ క్లింటన్ కూడా హామీ ఇచ్చారు. ప్రస్తుతం అప్పటి తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో పలు పర్యాయాలు పాకిస్తాన్ ఇలాంటి దాడులు తెగబడుతున్నప్పటికీ కొన్ని దేశాలు భారత్పై ఈర్ష్య పెంచుకొని సహకరించలేకపోయాయి. ప్రస్తుతం అయితే అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఆ తర్వాత క్లింటన్ వచ్చిన దాడి తర్వాత భారత్లో క్లింటన్ పర్యటించినప్పుడు జరిగిన దాడి తర్వాత రెండేళ్లకు అంటే రెండు వేల రెండు మే పద్నాలుగున అప్పటి America assistant secretary of state Christina Rocha పర్యటన సందర్భంలో కూడా కాలు చౌక్లో మరోసారి మిలిటెంట్లు దాడికి పడ్డ పాల్పడ్డారు. ఈ ఘటనలో పౌరులు ప్రయాణిస్తున్న బస్సుపై కొందరు సాయుధులు తుపాకులు తీసుకొని బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను పాశవికంగా కాల్చి చంపేశారు. ఆ తర్వాత ఆర్మీ ఫ్యామిలీ క్వార్టర్లపై దాడి చేశారు. ఈ దాడిలో ఇరవై మూడు మంది మరణించగా వారిలో పది మంది చిన్నారులు, ముప్పై నాలుగు మంది గాయపడ్డారు. ఈ దాడులన్నీ అమెరికాకు చెందిన కీలక నేతలు భారత్లో పర్యటిస్తున్నప్పుడే జరిగాయి. అంటే ఈ ఈ విషయం ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే గిన భారతదేశము ఇతర అభివృద్ధి చెందిన దేశాలతో చర్చల్లో కానీ ఎలాంటి పురోగతి కానీ కనిపించకూడదు. ప్రస్తుతం భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా గుర్తింపు పొందకూడదన్న ఒకే ఒక కారణంతోనే ముస్లింలు ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారన్న అనుమానాలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఇకపోతే ప్రస్తుతం కాశ్మీర్లో గతంలో భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేసేవారు, భారత జెండాను ఎగరించే వాళ్ళు కూడా కాదు. ఏకంగా పోలీసులు కానీ మన మిలిటరీ పారామిలిటరీ దళాలు కానీ ఎప్పుడైనా కాశ్మీర్లో పర్యటించిన నేపథ్యంలో ఏకంగా ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు రిక్రూట్ చేసిన కొంతమంది నిరుద్యోగ యువత రాళ్ళు విసిరేసేందుకు కూడా సిద్ధమయ్యారు. ప్రస్తుతం ఆ పరిస్థితులన్నీ మారిపోయాయి కాశ్మీర్లో. మన భారతదేశానికి సంబంధించి బీజేపీ గవర్నమెంట్ అధికారం చేపట్టాక కాశ్మీర్ పూర్తి స్వయం ప్రతిపత్తిలోకి తీసుకొచ్చిన తర్వాత ఆర్టికల్ త్రీ త్రీ సిక్స్టీని రద్దు చేయడం, తర్వాత కాశ్మీర్లోని నిరుద్యోగ యువతిని యువతను మిలిటరీలోకి తీసుకోవడం, వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంతో పాటు జమ్మూ కాశ్మీర్ని పూర్తి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులంతా ఈ వేసవి సీజన్లో ఈ పహల్గావ్ కానీ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో సంచరించేందుకు పర్యాటకులు కూడా ఆసక్తి కనబరుస్తుంటారు. ఈ నేపథ్యంలో ఈ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందితే కాశ్మీర్లో భవిష్యత్తులో తమ ఉగ్రవాద కార్యకలాపాలకు ఎక్కడ ముప్పు వాటిల్లుతుందన్న కారణంతో కూడా ముష్కర్లు ఈ దాడులకు తెగబడుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే గిన ఇక మరో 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 విషయం కింద పరిశీలిస్తే గిన అమర్నాథ్ యాత్ర అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో ముఖ్యమైన ప్రాంతం. ఆ అమర్నాథ్ యాత్రకు వెళ్ళేదారిలో ప్రస్తుతం పహల్గావ్ పట్టణం దాటే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పహల్గావ్ పట్టణంలోని మిలిటరీ బేస్ క్యాంప్ నుంచి నడక మార్గంలో ముప్పై రెండు కిలోమీటర్ల మేర గుర్రాలపై ప్రయాణించి యాత్రికులు అమర్నాథ్ యాత్రకు చేరుకుంటారు. ఆ పర్యాటకులు లక్ష్యంగా చేసుకుని కూడా దాడి జరుగు జరగడం అరుదైనప్పటికీ అంతకుముందు యాత్రికుల మార్గాన్ని లక్ష్యంగా చేసి దాడులు జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. రెండు వేల సంవత్సరంలో సువాన్ బేస్ క్యాంప్పై దాడి జరిగినప్పుడు ముప్పై రెండు మంది మరణించారు. రెండు వేల రెండులో చందన్ వరి బేస్ క్యాంప్పై దాడిలో పదకొండు మంది చనిపోయారు. రెండు వేల పదిహేడులో యాత్రికులు వెళ్తున్న బస్సుపై దాడి చేయడంతో ఎనిమిది మంది మృతి చెందారు. కేవలం భారతదేశం ఒక అభివృద్ధి చెందిన దేశంగా గుర్తింపు పొందకూడదని ఏకంగా అమెరికా నుంచి కానీ ఇతర దేశాల నుంచి ప్రముఖ దౌత్యవేత్తలు వచ్చినప్పుడు ఇలాంటి దాడులు జరగడంతో వాళ్ళు కూడా జంకి ఎలాంటి పెట్టుబడులు పెట్టకుండా భారత్లో భారత్ వ్యవస్థను, భారత్ ఆర్థిక వ్యవస్థను కుప్పకూల్చేందుకు ఆ పాకిస్తాన్ పన్నిన పన్నాగం కుట్రలో భాగంగానే ఈ ముష్కర్లు ఇలాంటి దాడులు తెగబడుతున్నారన్న ఆరోపణలు కూడా సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. Thank you.